Hi friends, welcome to my channel. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. అంత విశిష్ట స్థానం ఉన్న మహిళను కాపాడుకోవడం ప్రతి ఇంటికి కూడా అవసరం. ఇంతకు ముందు వరకు ఒక 40 ఏళ్ళు వచ్చాక లేడీస్ ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ టెస్టులు చేయించుకోవాలి, ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇలా ఉండేది. కానీ ఈ రోజుల్లో అది 30 ఏళ్ళకి మారిపోయింది. ఒకసారి అసలు ఏంటి ప్రాబ్లము, వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అని చూద్దాం. ఈ రోజుల్లో ఎక్కువ మంది ప్రాణాలను హరిస్తున్న ఒకే ఒక్క పదం క్యాన్సర్. దీనికి ఎప్పటికప్పుడు కొత్త ట్రీట్మెంట్స్ వస్తూనే ఉన్నా కూడా ఇంకా క్యాన్సర్ మరణాల రేట్ అనేది పెరుగుతూనే ఉంది. స్త్రీలలో ఎక్కువ శాతం మంది సర్వికల్ క్యాన్సర్ వల్ల, బ్రెస్ట్ క్యాన్సర్ల వల్ల చనిపోతూ ఉన్నారు. కాబట్టి 30 ఏళ్ళు నిండిన ప్రతి మహిళ కూడా complete pelvic examination, Pap smear పరీక్షలు, అదేవిధంగా మ్యామోగ్రామ్ పరీక్షలు చేయించుకుని తీరాలి. ఇది వాళ్ళంటే నిర్లక్ష్యం చేసినా ఇంట్లో వాళ్ళు మాత్రం శ్రద్ధగా ప్రతి సంవత్సరం చేయించడం అవసరం. ఇవి మాత్రమే కాదండి, bone mineral density test, thyroid test, diabetes screening, lipid profile, vitamin D టెస్ట్లు కూడా విధిగా ప్రతి సంవత్సరం చేయించుకోవడం తప్పనిసరి. వచ్చాక చూసుకుందాంలే, లేకపోతే మాకెందుకు వస్తుంది, ఈ మాటలన్నీ పక్కన పెట్టండి. జబ్బులకి ఎవ్వరూ కూడా స్పెషల్ అనేది కాదు. తర్వాత వచ్చి మీరు ఆ ప్రాబ్లం పెద్ద చేసేసుకున్నాక, ముందుగా తెలుసుకోకుండా పెద్ద చేసుకున్నాక కోట్లు కుమ్మరిచ్చినా కూడా హెల్త్ అనేది తిరిగి రాదు. ఇది మహిళలు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. మీరు బాగుంటే మీ ఫ్యామిలీని బాగా చూసుకోగలుగుతారు. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి. టెస్టుల వరకు తెలుసుకున్నారు కదా, ఇప్పుడు ఏవేం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి అని తెలుసుకుందాం. ఎందుకంటే prevention is better than cure అంటారు కదా. ఫస్ట్ అయితే ఎత్తుకు తగిన బరువు ఉన్నారా లేదా అని చెక్ చేసుకోండి. అధిక బరువు ఉంటే తగ్గడానికి ప్రయత్నించండి. బ్యాలెన్స్డ్గా ఫుడ్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. బ్యాలెన్స్డ్ ఫుడ్ అంటే 40% వచ్చేసి ప్రోటీన్స్ ఇవ్వాలి, అదేవిధంగా 30% కార్బ్స్, 30% హెల్దీ ఫ్యాట్ ఇచ్చేలాగా చూసుకోండి. నెక్స్ట్ ఏరోబిక్స్ కానీ యోగా కానీ మీకోసం మీరు ఒక 10 మినిట్స్ కేటాయించుకోండి. కనీసం 8 గంటలు నిద్రపోయేలా చూసుకోండి. మీతో మీరు ప్రయాణం చేయడం అలవాటు చేసుకోండి. అంటే ప్రతి ఫీలింగ్ని కూడా ఆస్వాదించండి. కోపాన్ని తగ్గించుకోండి, రిలాక్స్డ్గా ఉండడానికి ట్రై చేయండి. తర్వాత చాలామంది వంగిపోయి కూర్చుంటారు. కూర్చునేటప్పుడు స్ట్రైట్గా కూర్చోవడానికి ట్రై చేయండి. బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. పరగడుపున గోరువెచ్చని నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. తినేటప్పుడు ఏ పని చేయకండి. అంటే టీవీ చూస్తూ తిందామనో లేకపోతే పేపర్ చదువుతూ తిందామనో అలా అస్సలు చేయొద్దు. తినేటప్పుడు టైం కేటాయించుకోండి. మెయిన్గా అందరూ చేసే తప్పు ఏంటంటే రాత్రి మిగిలిపోయిన ఫుడ్ని మార్నింగ్ తినడం, అది వేస్ట్ అవ్వడం ఎందుకులే అని ఆ కర్రీస్ తినడం లేకపోతే ఆ ఫుడ్ తినడం అస్సలు చేయొద్దు. తర్వాత అందరూ తినగా మిగిలింది తిందామని అస్సలు అనుకోవద్దు. తర్వాత ఐరన్ మంచిగా దొరికే ఫుడ్స్, కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, 30 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా చేయించుకోవాల్సిన టెస్ట్లు ఏంటి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలని ఇవన్నీ ఫాలో అవుతారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.